ప్రళయ దినాన ఏడుగురిని అల్లాహ్ తన ఛాయలో ఉంచుతాడు. వారు ఎవరో మీకు తెలుసా? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారని అబూ హురైరా రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు. అల్లాహ్ యొక్క అర్ష్ సింహాసనం నీడ తప్ప మరెలాంటి నీడ లభించని ప్రళయదినాన అల్లాహ్ 7 గుణాల వారిని తన నీడ పట్టున ఆశ్రయమిస్తాడు. వారిలో 1. న్యాయంగా పాలన చేసే పరిపాలకుడు. 2. తన యౌవన జీవితం అల్లాహ్ ఆరాధనలో గడిపిన యువకుడు. 3. మనసంతా మస్జిద్లోనే ఉండేటటువంటి వ్యక్తి. 4. కేవలం అల్లాహ్ ప్రసన్నత కోసం పరస్పర అభిమానించుకునే, అల్లాహ్ ప్రసన్నత కోసమే పరస్పరం కలుసుకుని విడిపోయే ఇద్దరు వ్యక్తులు. 5. అంతస్తు అందచందాలు గల స్త్రీ అసభ్య కార్యానికి పిలిచినప్పుడు తాను అల్లాహ్కు భయపడుతున్నానంటూ ఆమె కోరికను తిరస్కరించిన వ్యక్తి. 6. కుడి చేత్తో ఇచ్చింది ఎడమ చేతికి సైతం తెలియనంత గోప్యంగా దానధర్మాలు చేసిన వ్యక్తి. 7. ఏకాంతములో అల్లాహ్ను తలచుకుని కంట తడిపెట్టే వ్యక్తి. ప్రళయదినాన అల్లాహ్ ఈ 7 గుణాల వారిని తన నీడ పట్టున ఆశ్రయమిస్తాడు. సహీ బుఖారీ హదీస్ నెంబర్ 1420.